నమస్తే, welcome to Ankusam News. ప్రతి నెల ఒకటో తారీఖున ఇవ్వాల్సిన పెన్షన్ ఈసీకి తప్పుడు సమాచారం ఇచ్చి ఆలస్యం అవ్వడానికి ప్రతిపక్షం కారణమైన విషయం తెలిసిందే అని అవ్వతాతలు ఉసురు పోసుకున్న పాపం చంద్రబాబు పవన్లను వెంటాడుతూనే ఉంటుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన వాలంటీర్ల వ్యవస్థపై కక్ష కట్టిన ప్రతిపక్ష పార్టీలపై ఆగ్రహం వ్యక్తం చేసిన వైఎస్ఆర్సీపీ అనపర్తి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి.
అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి వాలంటరీ వ్యవస్థ పైన ముఖ్యంగా మరి చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఏ రకంగా కక్ష కట్టారా అన్నది మనందరికీ కూడా తెలుసు. గతంలోనే వీరు స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. ఏదో రకంగా వాలంటరీ వ్యవస్థని రద్దు చేస్తామని ఒక రోజుని, లేదంటే ఎక్కడో ఎవరో ఒకళ్ళ తప్పు పని చేస్తే మొత్తం ఎంటైర్ వాలంటరీ వ్యవస్థనే తప్పుపడుతూ ఎల్లో మీడియాలో ప్రచారం చేయడం, అంటే దీనికి గ్రౌండ్ ప్రిపరేషన్ అనమాట. ఏదో రకంగా వాలంటరీ వ్యవస్థని రద్దు చేయడం అని. ఈ వాలంటరీ వ్యవస్థని రద్దు చేస్తానంటంతో ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత రావడంతో వాళ్ళు స్వరం కూడా మరి ఎవరైతే పవన్ కళ్యాణ్ ఉన్నారో అదేవిధంగా చంద్రబాబు నాయుడు వాళ్ళు స్వరం కూడా మార్చి వాలంటరీ వ్యవస్థని రద్దు చేయమని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజున వాళ్ళు చేసింది ఏమిటా అన్నది ఒకసారి చూస్తే మన ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది. మరి ఏదైతే వాళ్ళకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారో, తెలుగుదేశం పార్టీకి సానుభూతి పరులు, చంద్రబాబు నాయుడు సొంత మనుషులు ఉన్నారో వాళ్ళ ద్వారా కోర్టుకు వెళ్ళి ఏదో రకంగా ఈ వాలంటీర్ల ద్వారా ఈ పెన్షన్లు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ వాళ్ళ ద్వారా అమలుపరచకుండా ఉండే విధంగా వాళ్ళు కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చి ఈ ఎలక్షన్ కమిషన్కి వాళ్ళు సమర్పించడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఆల్రెడీ నిన్నే మరి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ పెన్షన్లు పంపిణీ కూడా వాలంటీర్ల ద్వారా వద్దు, అదేవిధంగా ఏ రకమైన సంక్షేమ పథకాలు కూడా ఎలక్షన్ కోడ్ ముగిసే వరకు కూడా వాళ్ళ ద్వారా చేయడానికి వీలు లేదని కూడా చెప్పడం జరిగింది. అంటే దీని అర్థం పేద ప్రజలకు అందుతున్న ఈ సంక్షేమ కార్యక్రమాలకి ఏదో రకంగా అడ్డు తగలాలి, జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుంది, మరి ఏదో రకంగా ఈ పెన్షన్ పంపిణీ ఆఫ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి చెడ్డ వస్తుందని వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ యాక్చువల్గా దీనివల్ల రాబోయే రోజుల్లో ఎలక్షన్లో ఎవరైతే వృద్ధులు వా పెన్షన్దారులు ఉన్నారో వారందరూ కూడా ఈ ఎవరైతే మరి ఈ కోర్టులకు వెళ్ళి స్టేలు తెచ్చుకొని మరి ఈ వాలంటరీ వ్యవస్థని మీద మరి వాళ్ళు కక్ష సాధించుకుంటానికి ప్రయత్నం చేస్తున్న ప్రతిపక్ష పార్టీలు మరి ఏకమై ఏ రకంగా మరి కోర్టులకు వెళ్ళి అన్నది మన అందరం కూడా చూసాం. ఏది ఏమైనా పేద ప్రజలకు ఏ ప్రభుత్వం చేసినా కూడా మనం సంతోషించాలి, చేతనైతే మనం సాయం చేయాలి, లేదంటే మన వల్ల కాంది వేరే ప్రభుత్వం ఇది చేస్తుందంటే సంతోషించాలి. అంతేగాని మరి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి వాలంటరీ వ్యవస్థ ద్వారా వచ్చే సంక్షేమ పథకాలని ఏదో రకంగా ఎలక్షన్ కోడ్ అయ్యే వరకు కూడా ఆపు చేయించాలని తెలుగుదేశం దాని మిత్రపక్షం నుండి జనసేన మరి కలిసి కుట్ర పనడం ఎంతవరకు సమంజసం అన్నది ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఇది ఒక శాంపుల్ మాత్రమే. తప్పనిసరిగా మరి ఏదైతే తెలుగుదేశం పార్టీ కానీ లేదంటే జనసేన పార్టీ కానీ వాళ్ళ కూటమి కానీ అధికారంలోకి వస్తే తప్పనిసరిగా వాలంటరీ వ్యవస్థను కూడా రద్దు చేస్తారు. వాలంటరీ వ్యవస్థను రద్దు చేస్తే మళ్ళీ గతంలోలాగే మరి ఎవరైతే మరి లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ సంక్షేమ పథకాలు కావాలంటే వాళ్ళ నాయకుల చుట్టూనో లేదంటే జన్మభూమి కమిటీ సభ్యులతో చెప్పించుకునో బతిమాలుకునో మరి వాళ్ళు పొందవలసిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మరి ఆలోచించండి. ముఖ్యంగా ఎవరైతే మరి ఓటర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆలోచించండి. ఏ ప్రభుత్వం పేద ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా ఎవరి రికమెండేషన్ లేకుండా కూడా అందుతున్నాయి, ఏ ప్రభుత్వం వస్తే మళ్ళీ ఇవన్నీ కూడా కష్టం అవుతుంది అన్నది కూడా ఆలోచించి రాను రోజుల్లో జగన్మోహన్